Welcome to my YouTube channel RAMESH online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం జూన్ రెండు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల సమయానికి అయితే చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, మన ఛానల్లో అందరికీ జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేంత వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారం అందుతూ ఉంటుంది. అటువంటి సమాచారం మీకు కావాల్సినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించినటువంటి జీతాలు మరియు పెన్షన్ల చెల్లింపుల్లో భాగంగా నిన్నటి రోజున అనగా ఒకటో తారీఖున అతి కొద్ది మంది ఉద్యోగులకు మాత్రమే జీతాలు జమ కావడం జరిగింది. అయితే ప్రభుత్వానికి గత మంగళవారం సెక్యూరిటీ బాండ్ల వేలం ద్వారా రెండు వేల కోట్ల రూపాయల నిధులు రావడం జరిగింది. ఆ నిధులతోటి మరియు రోజువారీ వచ్చేటువంటి ఆదాయంతో సామాజిక పింఛన్ల పంపిణీ, అదేవిధంగా అతి కొద్ది మంది ఉద్యోగులు ఉండేటువంటి వివిధ డిపార్ట్మెంట్ల వారికి జీతాలు చెల్లించినట్లయితే సమాచారం ఉంది. దాంతోపాటుగా జీతాలకు సంబంధించినటువంటి ఆ సర్వర్లో అయితే సమస్య, సాంకేతిక సమస్య అనేటువంటిది ఏర్పడిందని, దానివల్ల కూడా జీతాల చెల్లింపుకు ఆలస్యమైందని చెప్పేసి అధికారులు అయితే చెప్తున్నారు. ఇప్పుడు ఆ సమస్యను కూడా తొలగించినట్లయితే అధికారులు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజు నుంచి బిల్లుల్లో భారీగా భారీ కదలిక రావచ్చునని చెప్తున్నారు. అయితే పూర్తి స్థాయిలో బిల్లులు చెల్లింపులు జరగడానికి మాత్రము ఐదు ఆరు తారీఖుల దాకా, అంటే ఈ నెల ఐదు ఆరు తారీఖుల దాకా పట్టవచ్చునని సమాచారం అందుతుంది. ఇక నిన్న నిన్న నిన్నటి రోజున మనకి పల్నాడు జిల్లాలోని రెవెన్యూ డిపార్ట్మెంట్కి అయితే నిన్న సాయంత్రం అని జీతాలు అయితే జమ అయ్యాయి నిన్న నైటు. అదేవిధంగా మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి కూడా జీతాలు జమ అయ్యాయి. ఇక్కడ మనం చూస్తున్నాము జూన్ ఒకటి సాయంత్రం అయితే వాళ్ళకి జీతాలు జమ అయ్యాయి. ఇక జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి కూడా జీతాలు జమ అయ్యాయి. అదేవిధంగా చాలా డిపార్ట్మెంట్ల వారికి అయితే in process for payment disbursement through R B I e Kuber, R B I ఈ కుబేర్లోకి అయితే వెళ్ళాయి. విద్యాశాఖకు సంబంధించి మాత్రము ఇంకా బిల్లులన్నీ వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లో ఉన్నాయి. పెన్షన్లకు కూడా ఇంకా అటువంటి కదలిక లేదు. వారి బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లోనే ఉన్నాయి. ఈ చెల్లింపులన్నీ జరగడానికి ఐదు ఆరు తారీఖులు పట్టవచ్చునని సమాచారం.